కుప్పకూలినటువంటి కాంగ్రెస్ ప్రాజెక్ట్ అట. మరి కాంగ్రెస్ వాళ్ళ ప్రాజెక్టు మరి ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడ కడతారు, మరి ఎక్కడ కుప్ప కూలిపోయింది? కుప్పకూలిపోయినటువంటి కాంగ్రెస్ ప్రాజెక్టు. ఇక టన్నెల్లో చిక్కుకున్న 8 మంది. అట్లాగే భూమి పొరలు వదులుగా ఉండడంతో టన్నెల్ 14వ కిలోమీటర్ వద్ద ప్రమాదం జరిగిందట. టన్నెల్ యొక్క 14వ కిలోమీటర్ వద్ద ప్రమాదం జరిగిందట. మొత్తానికి ఊట ఎక్కువ మొత్తంలో రావడంతో 2 కిలోమీటర్ల మేర సొరంగంలో నీరు చేరిందట. మొత్తానికి <clears throat> ఇది మ్యాప్, ఇక్కడ ఇది టన్నల్. ఇదంతా ఈ టన్నల్లో 8 మంది ఇక్కడ చిక్కుకున్నారు, 8 మంది. ఇక ఆ భూమి పొరలు వదులుగా ఉండడంతో టన్నల్ 14వ కిలోమీటర్ వద్ద ప్రమాదం జరిగింది. 14వ కిలోమీటర్ వద్ద మొత్తానికి ఇందులోకి నీళ్లు చేరినాయి. ఇగో 2 కిలోమీటర్ల మేర సొరంగంలో నీరు చేరింది. ఇక ప్రమాదము ఊహాచిత్రం ఇగో ఈ రకంగా ఉంది. మొత్తానికి టన్నల్కి సంబంధించినటువంటి మ్యాప్ ఇది. మొత్తానికి ఇది కాంగ్రెస్ వాళ్ళు కడుతున్నటువంటి ప్రాజెక్ట్ అట. సొరంగంలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు వెళ్తున్నటువంటి రెస్క్యూ టీం ఇక్కడ చూడు. ఇగో ఈ ప్రమాదంలో చిక్కుకుపోయిన వాళ్ళను కాపాడడానికి వెళ్తున్నటువంటి రెస్క్యూ టీం. మొత్తానికి టన్నల్ కాంగ్రెస్ వాళ్ళు కడుతున్నటువంటి ఈ ప్రాజెక్టు ఇది కుప్పకూలిపోయింది. మరి ఇంత అజాగ్రత్తగా కడుతురు, నాణ్యతతో కూడుకున్నటువంటి ప్రాజెక్టు కాదు ఇది, నాణ్యత లేనటువంటి ప్రాజెక్టు. ఇక టన్నల్ వ్యాసం వచ్చేసి 10 మీటర్లు, మొత్తం పొడవు 43.5 కిలోమీటర్లు. మొత్తం పొడవు టన్నల్ వ్యాసం వచ్చేసి 10 మీటర్లు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో దశాబ్దాల కిందట కాంగ్రెస్ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి SLBC Srisailam left bank canal టన్నల్లో శనివారం భారీ ప్రమాదం జరిగింది. 42 ఏండ్ల కిందట కుప్ప అంకురార్పణ చేసినటువంటి ఈ ప్రాజెక్టు పనులు 2006లో మొదలై ఇక అడపదడప కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పనులను పునఃప్రారంభించిన 4 రోజులకే ఇక నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంట సమీపంలో సొరంగం మొత్తానికి కుప్పకూలింది. శనివారం నాడు ఉదయం మొదటి షిఫ్టులో సుమారు 50 మంది కార్మికులు టన్నల్ లోనికి వెళ్ళగా 8:30 ప్రాంతంలో 14వ కిలోమీటర్ వద్ద కుప్ప పైకప్పు ఒక్కసారిగా కూలిపోయింది. ఇది కథ. ఇక ఈ ఘోర ప్రమాదం నుంచి 42 మంది ప్రాణాలతో బయటపడగా 8 మంది ఉద్యోగులు, కార్మికులు ఇక మట్టి దిబ్బల కింద చిక్కుకుపోయారు. వారిని కాపాడేందుకు కంపెనీ ఉద్యోగులు చేసినటువంటి ప్రయత్నాలు ఫలించలేదు. సిబ్బంది చిక్కుకున్నటువంటి ప్రాంతాల్లో మట్టి దిబ్బలు, కాంక్రీట్ పెచ్చులు భారీగా ఇక నీళ్లు చేరడంతో అక్కడికి వెళ్ళడం రెస్క్యూ మొత్తానికి సిబ్బందికి ఇబ్బందికరంగా మారిందట. వారిని సురక్షితంగా ఉంచేందుకు కూడా బయట నుంచి ఆక్సిజన్ ఇక సరఫరా కొనసాగిస్తున్నట్టు కూడా అధికార యంత్రాంగం వెల్లడించింది. మొత్తానికి టన్నెల్ ప్రమాదంలో చిక్కుకున్న సిబ్బంది వీరే. ఇకో బోరింగ్ మిషన్ అట ఇది. మొత్తానికి మనోజ్ కుమార్, శ్రీనివాస్, సందీప్ సాహు, జట్కాస్, సంతోష్ సాహు, అను సాహు, సన్నీ సింగ్, అట్లాగే గుర్ప్రీత్ సింగ్, ఇక వీళ్ళంతా టన్నల్ ప్రమాదంలో చిక్కుకున్నటువంటి సిబ్బంది వాళ్ళ పేర్లు ఇగో ఇవి మొత్తానికి. ఇక దీనికి ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి బాధ్యత ఎవరిదయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే. రేవంత్ రెడ్డి దీని మీద స్పందించాలి. ప్రమాదానికి రేవంత్దే బాధ్యత. ఇక కాంట్రాక్టర్ను రక్షించేందుకు యత్నాలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మొత్తానికి కేటీఆర్ మాట్లాడుతుండు. కాంగ్రెస్ అసమర్థత పాలన వల్లే ప్రమాదం జరిగింది. ఎన్డీఎస్ఏతో విచారణ జరిపించాలి అంటూ హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇక పనులు మొదలు పెట్టగానే ప్రమాదమా? కవిత ఫైర్. కాళేశ్వరం కుప్పకూలిపోయింది. కాళేశ్వరం మొత్తం నాణ్యతతో లేకుండా పోయింది. దాంట్లో లక్షల కోట్లు కమాయించడానికి కాళేశ్వరాన్ని కట్టిరు. బందోబస్తు లేదు కాళేశ్వరం, ఊత్తే కొట్టుకుపోయింది, గాలికి కొట్టుకుపోయిందని మాట్లాడిన రేవంత్ రెడ్డి మరి కాళేశ్వరము ఏదో 2-3 పిల్లర్లు, ఒకటో ఏడో పిల్లరో ఎనిమిదో పిల్లరో కుంగిపోయింది. దాన్ని పట్టుకొని పెద్ద రాద్ధాంతం చేసి రాజకీయం చేసిర్రు. మరి ఇలా ఏకంగా ఈ టన్నల్ ఎట్లా కూలిపోయింది? మరి మీ పాలనలో దీని పరిస్థితి ఏంది? ఈ ప్రాజెక్ట్ ఎట్లా కూలిపోయింది? కుప్ప కూలిన కాంగ్రెస్ ప్రాజెక్ట్. ఇక మంచి పేరే ఉన్నది, కాంగ్రెస్ ప్రాజెక్ట్ ఇది. ఎస్ఎల్బిసి టన్నల్లో భారీ ప్రమాదం. ఇక మట్టి దిబ్బలు, కాంక్రీట్ పెచ్చులు కుప్పల కింద మొత్తానికి చిక్కుకుపోయిన 8 మంది ఉద్యోగులు, కార్మికులు. ప్రాణాలు అరచేత పెట్టుకొని బయటపడ్డటువంటి 42 మంది గాయపడిన వారికి జెన్కో దవాఖానలో చికిత్స కూడా అందిస్తూ ఉన్నారట. శ్రీశైలం ఎడమగట్టు సొరంగంలో 3 మీటర్ల మేర కూలిపోయినటువంటి పైకప్పు. ఇక టన్నెల్లోని 14వ కిలోమీటర్ వద్ద ఘటన. ఇక సిబ్బందిని బయటకు రప్పించేందుకు కూడా కొనసాగుతున్నటువంటి సహాయక చర్యలు. లోపలికి వెళ్లేందుకు మొత్తానికి రెస్క్యూ టీంకు ఇక అడ్డంకిగా మారినటువంటి మట్టి దిబ్బలు. రెస్క్యూ టీం లోపలికి పోదామంటే రెస్క్యూ టీంకి ఆ మట్టి దిబ్బలు అడ్డంకిగా మారాయట. నీళ్లు నీళ్లు, మంత్రులు ఉత్తమ్, జూపల్లి పర్యవేక్షణ, తక్షణ చర్యలు చేపట్టాలని కూడా అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. రాష్ట్రానికి పూర్తి సహకారం అందిస్తామంటూ సీఎం రేవంత్కు ప్రధాని ఇక మోదీ ఫోన్ చేసినారు. ఘటన సహాయక చర్యలపైన ఆరా తీస్తా ఉన్నారట. నిమిషం లేట్ అయినా చనిపోయే వాళ్ళమని చెప్తున్నటువంటి అంశం. ఇక అక్కడ నుండి ఒక కార్మికుడు ఏం చెప్తున్నా చూడు. ఇగో, టన్నెల్లోకి అందరం పనులకు వెళ్ళినాం, నీళ్లు వస్తున్నాయి. నేను క్యాబిన్లో ఫోన్ పెట్టి పోదామని వచ్చిన, పెద్ద శబ్దం వచ్చింది. అందరూ బాగో బాగో అని అరుస్తున్నారు. ఇక నా ముందు ఇంకో అతను కూడా కింద పడ్డాడు. పైకి లేవడానికి కూడా రావట్లేదు. నేను అతని దగ్గరికి వెళ్ళి నా వద్ద ఉన్న వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగించి చేతులు పట్టి మొత్తానికి పైకి లాగిన పైపు ద్వారా బయటకు పంపించిన. అందరం భయంతో పరుగులు తీసినాం. మా వెనక నీళ్లు భారీగా వచ్చేస్తున్నాయి. 3 కిలోమీటర్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీసినాం. ఇక చివరికి బతికి బయటపడ్డాం. నిమిషం లేట్ అయినా మేమంతా చనిపోయే వాళ్ళమని చెప్తుండు అల్లావుద్దీన్ చెప్తున్నటువంటి మాట ఇది. అల్లావుద్దీన్ ఆ టన్నల్లో ఆ ప్రాజెక్టులో జరిగినటువంటి ఘటన ఇగో ఇట్లా ఉన్నది. ఉత్తరాఖండ్లో 41 మంది సేఫ్. మొత్తానికి 2023 ఉత్తరకాశీ ఘటనలో కాపాడినటువంటి రెస్క్యూ టీమ్స్ SLBC టన్నెల్లో చిక్కుకున్న 8 మంది రక్షణ చర్యల్లో వేగం లేకపోవడం పైన నిపుణుల అసంతృప్తి, చిత్తశుద్ధితో కాపాడవచ్చని కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారట. 8 మీటర్లు 8 మంది. ఇక డెత్ జోన్గా మారినటువంటి షియార్ జోన్ భారాన్ని అంచనా వేయడంలో వైఫల్యమా? 2 రోజులుగా మట్టి పడటాన్ని గుర్తించిన సిబ్బంది. క్రమంగా అది ఇక పెద్దదై రింగ్ ఫెయిల్కు దారి తీసిందా? మొత్తానికి చారిత్రక SLBC ప్రాజెక్టులో తొలిసారి విషాదం. ఇక పైకప్పు కూలడం వెనక సాంకేతిక కారణాలపైన విస్తృతమైనటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయట. మరి ఎందుకు కూలిపోయింది, దాని వెనుక ఉన్నటువంటి తతంగమైంది అనే విషయం మీద మొత్తానికి విస్తృతమైనటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయట. ఇగో ఇదే సొరంగం. ఏడవ ఇది కుప్పకూలిన కాంగ్రెస్ ప్రాజెక్టు. ఇక పెండ్లిపాకల రిజర్వాయర్.
పెండ్లిపాకల ఇగో ఇక్కడ చూడరు, ఇగో టన్నల్ 7.5 కిలోమీటర్ల టన్నల్ ఇది. ఇది వచ్చేసి ఓపెన్ ఛానల్. ఇక పెండ్లి పాకల రిజర్వాయర్ అంట దీని పేరు. భూమి పొరలు వదులుగా ఉన్న ప్రాంతం ఇది. ఇక అక్కంపల్లి రిజర్వాయర్, ఇది అక్కంపల్లి రిజర్వాయర్. ఇక నక్కలగండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ 7.5 టీఎంసీలు. ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం ఇక్కడ. 14 కిలోమీటర్ల టన్నల్ ప్రమాదంలో చిక్కుకున్నటువంటి వారు ఈడ చిక్కుకున్న వాళ్ళు వీళ్ళు. నీళ్ళు ఇక్కడ నుండి ఇగో ఇట్లా వస్తూ ఉన్నాయి. ఇక టన్నల్ వ్యాసం వచ్చేసి 10 మీటర్లు, మొత్తం పొడవు 43.4 కిలోమీటర్లు. మొత్తానికి గురు సింగ్, సన్నీ సింగ్ చిక్కుకున్న 8 మంది వివరాలు. ఇక అక్కడికి బోరింగ్ మిషన్ ఎవరెవరు వచ్చారు ఇగో ఇక్కడ చూడరి. కుప్పకూలిన కాంగ్రెస్ ప్రాజెక్టు ఎస్ఎల్బిసి టన్నల్లో భారీ ప్రమాదం. ఇక లోపల చిక్కుకున్న 8 మంది ఉద్యోగులు, కార్మికులు. ఇక ప్రాణాలతో బయటపడినటువంటి 42 మంది. పలువురికి జెన్కో దవాఖానాలో కూడా చికిత్స అందిస్తున్నామంటున్నారు. శ్రీశైలం ఎడమగట్టు సొరంగంలో 3 మీటర్ల మేర ఇక పడిపోయినటువంటి పైకప్పు. ఇక టన్నెల్లోని 14 కిలోమీటర్ల వద్ద ఘటన. హెలికాప్టర్ ద్వారా ఘటనా స్థలాన్ని ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ చూసిండట. కార్మికులను బయటకు రప్పించేందుకు కూడా కొనసాగుతున్నటువంటి చర్యలు. మొత్తానికి బోరింగ్ మిషన్, ఇది బోరింగ్ మిషన్. ఇక ఇది శ్రీశైలం రిజర్వాయర్. ఇక ఇక్కడ ఉన్నటువంటిది ఇది శ్రీశైలం రిజర్వాయర్. మొత్తానికి మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఉత్తమ్ కుమార్ ఏం మాట్లాడుతుండు మరి? నాణ్యతతోని కూడినటువంటి కట్టడాలు మేము కడతలేమని మాట్లాడుతున్నా, మరి ఏం మాట్లాడుతుండో? నల్గొండ జిల్లాకు సాగు తాగునీరు అందించేందుకు ఏర్పాటు చేస్తున్న శ్రీశైలం ఎడమగట్టు ఎస్ఎల్బిసి టన్నెల్లో భారీ ప్రమాదం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంట వద్ద ఎస్ఎల్బిసి టన్నెల్ పనుల్లో 14 కిలోమీటర్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఈ ప్రమాదం నుంచి 42 మంది కార్మికులు, ఇంజనీర్లు కూడా తప్పించుకోగా 8 మంది లోపల చిక్కుకున్నారు. వారిని బయటకు రప్పించేందుకు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వం ఇటీవల సుదీర్ఘ విరామం తర్వాత పనులను పునఃప్రారంభించింది. శనివారం ఉదయం మొదటి ఇక షిఫ్టులో సుమారు 50 మంది కార్మికులు సొరంగంలో పనులు చేసేందుకు కూడా లోపలికి వెళ్లారు. 8:30 ప్రాంతంలో కార్మికులు పనులు చేస్తుండగా అకస్మాత్తుగా పైకప్పు కుప్పకూలిపోయింది. ఇక మట్టి పెల్లలు కూడా విరిగిపడ్డాయి. దాదాపు 3 కిలోమీటర్ల మేర ఇక పైనుంచి కాంగ్రెస్ పెచ్చులు ఊడిపడ్డాయి. దీంతో భూకంపం వచ్చినట్టుగా భారీ శబ్దం వచ్చింది. ఈ ప్రాంతంతో ఈ తీవ్రతతో దాదాపు 1000 క్యూబిక్ మీటర్ల రాళ్లు కూడా మట్టి సంఘటనా స్థలంలో మొత్తానికి పేరుకుపోయాయి. దీంతో పాటు భారీగా కూలిపడినటువంటి పెచ్చులు, మట్టి పెల్లలు, అట్లాగే కాంక్రీట్తో పాటు ఇక టన్నెల్లో నీరు చేరిపోవడంతో టన్నెల్ బ్లాక్ అయిందట మొత్తానికి. ఇక అధికారులు చెప్తున్నారు, <clears throat> ప్రమాదం జరిగిన సమయంలో సొరంగంలో పనుల్లో ఉన్న కార్మికులు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. దాదాపు 42 మంది కార్మికులు, ఇంజనీర్లు ఇక మిషనరీ వదిలేసి ప్రాణాలు అరచేత పెట్టుకుని బయటకు పరుగులు తీశారు. వీరిలో కొందరు గాయపడగా వారిని చికిత్స నిమిత్తం జెన్కో దవాఖానకు కూడా తరలించారు. వీరంతా సురక్షితంగా ఉన్నారు. మరో 8 మంది జేపీ కంపెనీ ఉద్యోగులు, కార్మికులు టన్నెల్లోనే ఉండిపోయారు. ఇక వారిని బయటకు రప్పించేందుకు కూడా కంపెనీ ఉద్యోగులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. వారు చిక్కుకున్న ప్రాంతాల్లో మట్టి పెల్లలు కూడా కాంక్రీట్ పెల్లలు నీళ్లు చేరడంతో అక్కడికి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా మారిందని చెప్తున్నటువంటి అంశం. ఇక చిక్కుకున్న వారు సురక్షితంగా ఉండేందుకు బయట నుంచి ఆక్సిజన్ సరఫరాను కూడా కొనసాగిస్తున్నట్టు కూడా అధికారులు తెలిపారు. మొత్తానికి ఇక ప్రమాదం నేపథ్యంలో విద్యుత్ సరఫరా నిలిచిపోగా తర్వాత సరఫరాను కూడా పునరుద్ధరించారు. ఇక ఘటనా స్థలానికి మంత్రులు ఉత్తమ్ జూపల్లి పోయిండట. ఘటనా స్థలానికి సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ ద్వారా సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద వివరాలను కూడా మొత్తానికి జేపీ కంపెనీ అధికారులు, ఇంజనీర్లు అడిగి తెలుసుకున్నారట మొత్తానికి. ఇక కొద్ది దూరం టన్నెల్లోకి వెళ్ళి పరిశీలించారు. కొద్దిసేపటి తర్వాత మరో మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇక అంతకుముందు కలెక్టర్ బదవత్ సంతోష్, జిల్లా ఎస్పీ ఇక గైక్వాడ్ రఘునాథ్ చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. మంత్రులు అక్కడే ఉండి ఎప్పటికప్పుడు సంఘటనా స్థలంలో మొత్తానికి సహాయక చర్యలను కూడా పర్యవేక్షించారు. సహాయక చర్యలు ఇక ముమ్మరం చేయాలి అని చెప్తున్నారట. జరిగిన సంఘటన పైన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మొత్తానికి క్షతగాత్రులకు మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలని అధికారులను కూడా ఆదేశించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలంటూ అధికారులకు సూచించారు. ఇక సొరంగం లోపల చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తెచ్చేందుకు కూడా ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నామని కూడా తెలిపారు. ఇక జియాలజికల్ సర్వే చేసి చెక్ చేసిన తర్వాతే పనులు పునఃప్రారంభించినట్టు కూడా తెలిపారు. శనివారం సాయంత్రానికి ఎన్డీఆర్ఎఫ్ బృందం రాగా మొత్తానికి ఇక్కడ జియాలజికల్ సర్వే చేసి చెక్ చేసిన తర్వాతనే పనులు పునఃప్రారంభించినట్టు తెలిపారు. జియాలజిస్ట్ వాళ్ళతో సర్వే చేయించి బాగానే ఉన్నదని చెప్పినాకనే పనులు ప్రారంభించారట. మరి అంత సర్వే చేయించి అంత బాగే ఉన్న చెప్పిన తర్వాత మరి ఈ ప్రమాదం ఎట్లా జరిగింది? ప్రమాదం జరగడానికి గల కారణాలైంది.
శనివారం సాయంత్రానికి ఎన్డీఆర్ఎఫ్ బృందం రాగా భారత సైన్యం కూడా వస్తుందని వెల్లడించారు. ఇక్కడ పనులు చేస్తున్న మొత్తానికి జేపీ కంపెనీ, రాబిడ్స్ కంపెనీకి ఇక సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మద్దతుగా నిలబడి పూర్తి సహకారం అందిస్తున్నామని కూడా అన్నారు. లోపల చిక్కుకున్న 8 మంది ప్రాణాలను కూడా కాపాడేందుకు ప్రభుత్వం మొత్తానికి సర్వశక్తులా ప్రయత్నిస్తుందని కూడా తెలిపారు. ఈ మధ్య ఉత్తరాఖండ్లో ఇలాంటి ఘటన జరిగిందని అక్కడి వారితో మాట్లాడి సలహాలు సూచనలు కూడా తీసుకున్నామని కూడా వెల్లడించారు. సొరంగంలో 2 కిలోమీటర్ల మేర నీళ్ళు వచ్చినాయట. ఇది ఘటన. మొత్తానికి ప్రమాదంలో చిక్కుకున్న వారి క్షేమ సమాచారం కోసం ఎదురు చూస్తున్న కార్మికులు, అట్లే అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండట, జూపల్లి కూడా అక్కడికి వచ్చిండట. మొత్తానికి వచ్చేసి అక్కడ మరి <clears throat> ఈ ప్రమాదం ఏదైతే జరిగిందో దాని మీద ఆరాధిస్తూ ఉన్నారట.